Aade Gajender గారి జన్మదిన వేడుకల్లో పాల్గొన్న మాజీ ఎంపీ soyam bapu rao గారు మరియు డిసిసిబి చైర్మన్ అడ్డి bhojareddy గారు. బోత్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇంచార్జ్ ఆడే గజేందర్ గారి జన్మదిన వేడుకలు నేరడిగొండ మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ వేడుకల్లో ముఖ్య అతిథిగా మాజీ ఎంపీ, మాజీ ఎమ్మెల్యే మరియు ప్రస్తుత రాజ్గోండ్ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు soyam bapu rao గారు మరియు ప్రస్తుత డిసిసిబి చైర్మన్ అడ్డి bhojareddy గారు పాల్గొని వేడుకలను మరింత వైభవాన్ని చేకూర్చారు. వేడుకల ప్రారంభం మండల కేంద్రం నుండి నిర్వహించిన భారీ ర్యాలీతో జరిగింది. ర్యాలీలో పాల్గొన్న వారంతా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు సమర్పించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సేవలను స్మరించుకున్నారు. అనంతరం ర్యాలీ సభా ప్రాంగణానికి చేరగా గజేందర్ గారిని శాలువాతో సత్కరించి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా soyam bapu rao గారు మాట్లాడుతూ, aade gajender గారు బోత్ నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తున్న నాయకుడు. వచ్చే జన్మదిన వేడుకల దాకా బోత్ నియోజకవర్గంలోని ప్రతి గ్రామ పంచాయతీ, ఎంపీటీసీ మరియు జెడ్పీటీసీ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడేలా చూడాలి. ఇప్పుడు అటువంటి విజయాన్ని గజేందర్ గారికి అందించిన గొప్ప బహుమతిగా భావించవచ్చు అని చెప్పారు. ఈ వేడుకల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. గజేందర్ గారి పట్ల అభిమానానురాగాలు ఈ కార్యక్రమాన్ని మరింత ప్రత్యేకంగా తీర్చిదిద్దాయి.